ఈరోజు కేంద్ర హోంశాఖకు సంబంధించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమీ ప్రాపర్టీస్ మీద ఒక సమీక్ష చేయడం జరిగింది. గత 3 నెలల క్రితం కూడా సమీక్ష చేసిన తర్వాత అధికారులతోని వాళ్ళ యొక్క సూచన సలహాలు తీసుకొని వాళ్ళ యొక్క ఆలోచన మేరకు సమీక్ష చేయడం జరిగింది. వాళ్ళ రిపోర్ట్స్ తీసుకోవడం జరిగింది. ఈరోజు కూడా అధికారులను సూచించడం జరిగింది. ముఖ్యంగా రంగారెడ్డి, హైదరాబాద్, కొత్తగూడెం, వికారాబాద్ ఈ 4 జిల్లాలకు సంబంధించి ఎనిమీ ప్రాపర్టీస్ మీద రోజు పూర్తిగా దాన్ని సమీక్ష చేయడం జరిగింది. చాలా ప్రాంతాల్లో ఆక్రమించుకోవడం, అనేక సమస్యలు రావడం వలన, ఫీల్డ్ మీద అధికారులు కూడా సమస్యలు రావడం వలన దాని నుంచి ఏ విధంగా మనం అధిగమించడం, ఏ విధంగా వాటిని తిరిగి స్వాధీనం చేసుకోవడం, ప్రజలకు అవసరం వస్తే కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం వారికి ఇచ్చే ప్రయత్నం చేయడం, ఇట్లా అనేక విషయాల మీద చర్చించడం జరిగింది. పూర్తి 1.5 మంత్ లోపట మార్చి 15th లోపట తిరిగి ఫీల్డ్ సర్వే చేసి పూర్తి నివేదిక ఇవ్వాలని చెప్పి ఈరోజు అధికారులకు సూచించడం జరిగింది. తప్పకుండా అవి వస్తాయని భావిస్తున్నాం. దీని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం రావడం, దాంతోపాటు ఎనిమీ ప్రాపర్టీస్ కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఎనిమీ ప్రాపర్టీస్ అంటే ఎవరైతే ఇక్కడ నుంచి పాకిస్తాన్ విడిపోయిన సందర్భంలో ఇక్కడ నుంచి పోయినరో వాళ్ళ ప్రాపర్టీస్ను అంతా కూడా ఎనిమీ ప్రాపర్టీస్ అంటాం. అప్పుడు రెండు దేశాల మధ్య ఒప్పందం జరిగింది. అక్కడి నుంచి వచ్చినటువంటి పాకిస్తాన్ నుంచి భారతదేశానికి వచ్చినటువంటి వాళ్ళ ఆస్తులను ఆ ప్రభుత్వంగా ఆ దేశం కాపాడాలి, ఇక్కడి నుంచి వెళ్ళిన ఆస్తులను ఈ దేశం కాపాడాలని చెప్పి రెండు దేశాల మధ్య ఒప్పందం కుదిరినప్పుడు దాన్ని పాకిస్తాన్ ధిక్కరించి అక్కడ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసే ప్రయత్నం చేసింది కాబట్టి, పూర్తి అమ్మేసింది కాబట్టి మన దేశంలో కూడా అదే విధానాన్ని కొనసాగించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కాబట్టి వాటిని ఎనిమీ ప్రాపర్టీస్ అంటున్నాం. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి దాదాపు 10,000 కోట్ల రూపాయలకు పైగా విలువ చేసేటువంటి ఎనిమీ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి వాటి విషయంలో చర్చించడం జరిగింది.